Welcome to మన Ratnam Competitive channel. So first of all అందరికీ కూడా, సో మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు, క్రొత్తగా మీరు చూస్తున్నటువంటి వాళ్ళు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మొట్టమొదటిగా మీ అందరికీనండి. ఓకే, సో దయచేసి ప్రతి ఒక్కరు చక్కగా మీరు జాగ్రత్తగా వినండి. చాలా సంతోషంగా ఈ 2026లో, ఈ 2026 మనం 2025లో ఏ ఏ అనుభవాలను ఆ నోటిఫికేషన్స్లో కానీ కుటుంబంలో కానీ అన్ని రకాలుగా మనం వాటినన్నింటినీ చూసాము, అనుభవించాము. కాబట్టి ఈ 2026లో ఒక దృఢమైనటువంటి సంకల్పంతో, ఒక దృఢమైనటువంటి విశ్వాసంతో, ఒక దృఢమైనటువంటి మనం ఖచ్చితమైనటువంటి ఒక గోల్ రీచ్ అవ్వాలి అనేటువంటి నేను మీకైతే కనుక చాలా స్పష్టంగా అన్ని విషయాలు చెప్తా ఉన్నా. ఈ 2026లో డిఎస్సి నోటిఫికేషన్ అయితే కనుక ఖచ్చితంగా వస్తుందండి. ఓకే, అది 28 జిల్లాలు. ఈ 28 జిల్లాలు కూడా ఇవాళ డిసెంబర్, మనకి డిసెంబర్ 31 నుంచి కూడా ఈ 28 జిల్లాలు అనేది అమల్లోనికి వస్తున్నాయని చాలా స్పష్టంగా కూడా ముఖ్యమంత్రి వర్యులు అయితే కనుక మనకు తెలియజేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఎవరైతే డిఎస్సికి చక్కగా ప్రిపేర్ అవుతున్నారో అలాంటి వాళ్ళందరికీ నేను జనవరి 1 కాబట్టి, అది కూడా మనకి కొత్త సంవత్సరం మొదటి రోజు కనుక ఎవరైతే ఈరోజు ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి నేనైతే కనుక చాలా అద్భుతమైనటువంటి డిఎస్సి వాళ్ళకు వచ్చే వరకు కూడా ఒక ఈరోజు మాత్రమే ఒక ఆఫర్ పెట్టానండి, ఇవాళ మాత్రమే. అది కూడా ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు. సో నేను వాటిని దృష్టిలో పెట్టుకుని, సార్ మరి మీ గ్రూపులో జాయిన్ అవ్వాలి అంటే మీకు ఆల్రెడీ నా వాట్సాప్ నంబర్ ఉందండి ఇక్కడ. ఓకే, 7793912311, 7793912311. ఈ వాట్సాప్కి మీరు మెసేజ్ పెట్టండి. ఓకే, ఆల్రెడీ నేను డీటెయిల్స్ చాలామందికి పెట్టాను, చాలామందికి డీటెయిల్స్ పెట్టాను. సో ఈరోజు మాత్రమే, అది కూడా చెప్తున్నా, జనవరి 1 మాత్రమే. సో తర్వాత దాటినటువంటి వాళ్ళు ఎవరైనా అడిగితే కనుక మళ్ళీ యథావిధిగా ఆల్రెడీ నేను షెడ్యూల్ ఇచ్చాను. మన వాట్సాప్ బ్యాచ్ ఏంటంటే ప్రముఖంగా మీకు జాబ్ వచ్చేంత వరకునండి, జాబ్ వచ్చేంత వరకు కూడా మీకు చక్కగా అద్భుతంగా అయితే కనుక ప్రాక్టీస్ ఇవ్వడం జరుగుతుంది. లైన్ టు లైన్ ప్రతిదీ తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో, అర్థమైందా? తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో మీకు చక్కగా ప్రాక్టీస్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. పైగా గ్రూప్లో మీకు మెటీరియల్ కూడా వస్తుంది, అర్థమైందా? గ్రూప్లో చక్కని మెటీరియల్ ఈరోజు. అలాగే ఈరోజు హిందీ వాళ్ళకండి, హిందీ వాళ్ళకి మెటీరియల్ కూడా ఆల్రెడీ నేను ఇవ్వడం జరిగింది.
ఇక హిందీ వారికే కాకుండా బయాలజీ వాళ్ళకండి, బయాలజీ వాళ్ళకి కూడా మెటీరియల్ ఈరోజే నేను ఇవ్వడం జరిగింది. ఇక ఫిజిక్స్ వాళ్ళకి, సోషల్ వాళ్ళకి కూడా గ్రూప్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అవకాశం ఉన్నటువంటి మీరు వెంటనే జాయిన్ అవ్వడం ద్వారా నిజంగా చాలా అద్భుతంగా మీరు పొందుకుంటారు. తర్వాత సార్ నేను మిస్ అయిపోయాను సార్ అని అనుకుంటే చాలా బాధపడాలండి, నేనే చెబుతున్నాగా. సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి ప్రతి ఒక్కరూ జనవరి 1. ఎందుకంటే పోస్టులు అయితే కనుక ఉన్నాయండి. ఆ తర్వాత పోస్టులు చూసి నేను ప్రిపేర్ అవుతాను అని మీరు అనవసరంగా తప్పటడుగులు వేయడం ద్వారా చాలా నష్టపోతారు. నేను చెబుతున్నా కదా, పోస్టులు చూసి ఎప్పుడు ప్రిపేర్ అవ్వకండి. ఒకటి, నాకంటూ అది నాన్ లోకల్గానైనా కానీ ఉద్యోగం సాధించాలి. సో ఖచ్చితంగా నాన్ లోకల్గానైనా మన ఉద్యోగం సాధించాలి అనే ఒక దృఢమైనటువంటి సంకల్పాన్ని మీరు ఈరోజు ఖచ్చితంగా అయితే ఈ యొక్క కొత్త సంవత్సరం రోజున మనం ఒక నిర్ణయాన్ని తీసుకుంటే ఉద్యోగం సాధించే వరకు నేను గవర్నమెంట్ అంటే ఇక్కడ DSC కావచ్చు, జాబ్ క్యాలెండర్ కూడా ఉంది కదా, జాబ్ క్యాలెండర్. సో జాబ్ క్యాలెండర్లో ఉన్నటువంటి అనేక రకాల పోస్టులు ఉన్నాయి. సో జాబ్ క్యాలెండర్ కూడా ఖచ్చితంగా అయితే గవర్నమెంట్ జనవరిలో విడుదల చేస్తానని చెప్పింది. అది కూడా 28 జిల్లాలకి. సో ఇంచుమించుగా దీనికి సంబంధించి కూడా మనకి మల్టీ జోనల్ వ్యవస్థ 95% అవి కూడా ఇవ్వడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. ఇక మీకు ఒకే జిల్లా ఒకే పేపర్ అది కూడా పెడితే బాగుంటుంది. వయోపరిమితి విషయంలో కూడా సర్కారు ఒక నిర్ణయం తీసుకుంటే చాలా మంచిదండి. అది కూడా నిజంగా చాలామంది అభ్యర్థులకు ఒక అద్భుతమైనటువంటి శుభ ఈ జనవరి 1వ తారీఖున ఒక మంచి న్యూస్ చెప్పాలి అని మనం అయితే కనుక ఆశిస్తూ ఉన్నాము. ఆశించడంలో ఏమాత్రం తప్పులేదు మిత్రులారా. ప్రతి ఒక్కరు మీరు చక్కగా తెలుసుకోండి. సో ఇది మంచి అవకాశం. సార్ నేను హిందీ అభ్యర్థిని, నేను తెలుగు అభ్యర్థిని, నేను ఇంగ్లీష్ అభ్యర్థిని, నేను సోషల్ అభ్యర్థిని, నేను బయాలజీ, నేను ఫిజిక్స్, ఏమండి ఎంతకంటే మంచి అవకాశం నీకు నాకు తెలిసినంత వరకు ఎక్కడా ఉండదు. సో మన గ్రూప్ అనేది నీకు జాబ్ వచ్చేంత వరకు అవకాశాన్ని ఉపయోగించుకున్న వాళ్ళు చాలా ధన్యులు. లేదు అవకాశాన్ని కోల్పోయిన ఎప్పుడు కూడా అవకాశం వచ్చిన దాన్ని వదులుకోకుండా ఉండాలండి. అవకాశాన్ని వదులుకున్నాము అంటే అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉండాలి. నువ్వు నోటిఫికేషన్ ఆల్రెడీ అంతా కూడా కన్ఫామ్ అని తెలిసింది కాబట్టి నీకు నోటిఫికేషన్ ఖచ్చితంగా నువ్వు సాధించి నువ్వు తీరతావు అన్నదైతే కనుక నేను చాలా స్పష్టంగా చెప్తున్నా. సో మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా ఈ Ratnam Competitive channel నుంచి, ఈ Ratnam Competitive ఇదిగోండి నా నుంచి, నా కుటుంబం నుంచి, మరి ముఖ్యంగా మా అమ్మాయి నుంచి, ఓకే, మా అమ్మాయి నుంచి కూడా మీ అందరికీ కూడా సో మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు మిత్రులారా ప్రతి ఒక్కరికేనండి. ఓకే, thank you అండి.